ఎవరైనా సరే సోషల్ మీడియాలో పోస్టులు పెట్టేటప్పుడు, వీడియోల్లో మాట్లాడేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి. లేదంటే ఎన్నో ఇబ్బందులను ఎదుర్కోవాల్సి వస్తుంది. అదే సెలబ్రిటీలైతే ఇంకా జాగ్రత్తగా వ్యవహరించాలి. లేదంటే వారు చేసిన కామెంట్స్ వల్ల వచ్చిన ఫేమ్‌ని, పాపులారిటీని పోగొట్టుకోవాల్సి వస్తుంది. మరీ ముఖ్యంగా టీవీ షోలు, ఇంటర్వ్యూలలో మాట్లాడేటప్పుడు ఇంకా జాగ్రత్తగా ఉండాలి. లేదంటే కెరియర్ పైన చాలా ప్రభావం చూపిస్తుంది. ఇందుకు ఎంతో మంది సెలబ్రిటీల జీవితాలు ఉదాహరణగా ఉన్నాయి. వారి నోట చిన్న మాట దొర్లినా సోషల్ మీడియాలో తీవ్ర విమర్శలు వెల్లువెత్తుతాయి. ఇలాంటి చిక్కుల్లోనే ఫేమస్ యూట్యూబర్ రణవీర్ అల్లాబాడియా ఇప్పుడు చిక్కుకున్నాడు. అతడు చేసిన వ్యాఖ్యలు ఇప్పుడు దేశంలో తీవ్ర విమర్శలకు దారితీస్తున్నాయి. సాధారణ ప్రజల నుంచి రాజకీయ నాయకులు సైతం రణవీర్ అల్లాబాడియాపై తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ముంబై సీఎంతో పాటు ఇతర రాష్ట్ర సీఎంలు సైతం రణవీర్పై ఫిర్యాదు చేయటంతో అరెస్ట్ చేస్తారనే ఊహాగానాలు వెలువడుతున్నాయి. అసలు ఈ రణవీర్ అల్లాబాడియా ఎవరు? అతడు చేసిన తప్పేంటి? మహారాష్ట్ర ముఖ్యమంత్రి, కేంద్ర ప్రభుత్వం సైతం రణవీర్ అల్లాబాడియాపై ఫైరవ్వటానికి కారణాలేంటో ఈ వీడియోలో తెలుసుకుందాం. రణవీర్ అల్లాబాడియా ఒక YouTuber, content creator, motivational speaker. రెండువేల పదిహేనులో బీర్ బైసెప్స్ అనే యూట్యూబ్ ఛానల్ ప్రారంభించాడు. ఈ ఛానల్ ద్వారా ఫిట్నెస్, సెల్ఫ్ డెవలప్మెంట్, ఎంటర్ప్రెన్యూర్కు సంబంధించిన సమాచారాన్ని అందించేవాడు. ఇలా ఆ వీడియోలకు ప్రజాదరణ ఎక్కువగా రావటం, వ్యూస్ పెరగటం, మంచి ఫేమ్ వచ్చింది. ఇదే ఫేమ్తో తన కంటెంట్ పరిధిని పెంచుకుంటూ వచ్చాడు. ఇలా the Ranveer show అనే పాడ్కాస్ట్ను స్టార్ట్ చేశాడు. ఇలా ప్రముఖ వ్యాపారవేత్తలను, బాలీవుడ్ ప్రముఖులను, ఇతర సక్సెస్ఫుల్ వ్యక్తులను ఇంటర్వ్యూ చేసేవాడు. పాడ్కాస్ట్ సక్సెస్ అయింది. ఇలా రణవీర్ అల్లాబాడియా యూట్యూబ్ స్పాన్సర్షిప్లు, బ్రాండ్ డీల్స్, పాడ్కాస్ట్లు, అతని డిజిటల్ మార్కెటింగ్ కంపెనీతో ఫేమ్తో పాటు డబ్బులు సంపాదిస్తున్నాడు. బీర్బైసెప్స్ ఛానల్కు ఏడు మిలియన్స్కు పైగా ఉండగా అతని హిందీ ఛానలైన రణవీర్ అల్లాబాడియాకు కూడా మంచి వీక్షకులు ఉన్నారు. ఒక నివేదిక ప్రకారం అల్లాబాడియా తన యూట్యూబ్ ఛానల్ ద్వారా నెలకు పది నుంచి ఇరవై లక్షలు సంపాదిస్తున్నాడు. అంతేకాదు జొమాటో, క్రెడ్, my protein వంటి అనేక పెద్ద బ్రాండ్లతో, ఇతర కంపెనీలతో కలిసి పనిచేస్తున్నాడు. దీని వలన నెలకు ముప్పై నుంచి యాభై లక్షల వరకు సంపాదిస్తున్నాడని తెలుస్తోంది. అంతేకాదు రణవీర్కు మాంక్ ఎంటర్టైన్మెంట్ అనే డిజిటల్ మార్కెటింగ్ కంపెనీ కూడా ఉంది. ఈ కంపెనీ అనేక మంది ఇన్ఫ్లుయెన్సర్, బ్రాండ్లతో కలిసి పనిచేస్తుంది. ఈ కంపెనీ నుంచి కూడా నెలకు లక్షల్లో ఆదాయం ఉంటుంది. ఇలా అన్ని రకాల బిజినెస్లు చూసుకుంటే రణవీర్ అల్లాబాడియా నెలవారీ ఆదాయం దాదాపు అరవై లక్షల నుంచి కోటి వరకు ఉంటుందని ఓ అంచనా కూడా ఉంది. ఎంత సంపాదిస్తే ఏం లాభం? తన నోటి దురదతో ఒక్కసారిగా ఉక్కిరిబిక్కిరి అయిపోతున్నాడు. ఏ సోషల్ మీడియా అయితే మంచి ఫేము, డబ్బు ఇచ్చిందో అదే సోషల్ మీడియా రణవీర్ అల్లాబాడియాను అల్లాడిస్తోంది. ఇండియాస్ గాట్ లాటెంట్ పాడ్కాస్ట్లో మితిమీరిగా మాట్లాడి అడ్డంగా బుక్కయ్యాడు. బయటకు రాలేని వివాదంలో ఇరుక్కున్నాడు. రోస్ట్ షోలో చేసిన డార్క్ కామెడీ అల్లాబాడియా కొంప ముంచింది. ఎంతగా అంటే మహారాష్ట్ర ముఖ్యమంత్రి మొదలు పలువురు సీఎంలు అతని తీరును తీవ్రంగా తప్పుపడుతున్నారు. పరిమితులకు మించిన అమర్యాదగా వ్యవహరిస్తే చట్టప్రకారం చర్యలు తప్పవన్న వార్నింగ్ ఇవ్వటమే కాదు, చేసి చూపిస్తున్నారు. అసలు అల్లాబాడియా చేసిన డార్క్ కామెడీ ఏంటో తెలుసుకుందాం. నీ తల్లిదండ్రులు జీవితాంతం ప్రతిరోజూ సెక్స్ చేయటం చూడటం నీకు ఇష్టమా? లేదంటే ఒక్కసారి చూసి జీవితాంతం చూడకుండా ఉండటం నీకు ఇష్టమా? అంటూ డార్క్ కామెడీ చేశాడు. ఈ వీడియో బయటకు వచ్చిన వెంటనే వైరల్ కావటంతో మహారాష్ట్ర సీఎం మాత్రమే కాదు, అనేక రాష్ట్రాల సీఎంలు, రాజకీయ నాయకులు, మహిళా సంఘాలు, సోషల్ యాక్టివిస్టులు రణవీర్ అల్లాబాడియాపై ఫైరయ్యి వార్నింగ్ ఇచ్చారు. అంతేకాదు, ఈ వీడియో పార్లమెంటు దాకా వెళ్లటంతో అల్లాబాడియాపై చర్యలకు పలువురు ఎంపీలు ఫిర్యాదు చేశారు. దీంతో పరిస్థితి చేతులు దాటిపోతుందని గమనించిన రణవీర్ క్షమాపణలు చెప్పాడు. అయితే అప్పటికే జరగాల్సిన డ్యామేజ్ జరిగిపోయింది. రణవీర్ వ్యాఖ్యలపై కేంద్ర సమాచార, సాంకేతిక శాఖ సీరియస్ అయింది. తన వ్యాఖ్యలపై సమాధానం చెప్పాలని పాడ్కాస్ట్ టీంకి నోటీసులు ఇచ్చింది. మరోవైపు కామెడీ కంటెంట్ పేరుతో భాష హద్దులు దాటుతుందని శివసేన రాజ్యసభ ఎంపీ ప్రియాంక చతుర్వేది తీవ్రంగా స్పందించారు. అల్లాబాడియా చేసిన ఇండియాస్ గాట్ లాటెంట్ ఎపిసోడ్తో సంబంధం ఉన్న హాస్యనటుడు సమయ్ రైనా, ఇన్ఫ్లుయెన్సర్ అపూర్వ మఖీజా ఇతరులపై కూడా ముంబై, గౌహతిలో పోలీసులకు ఫిర్యాదు చేశారు. ఇలా దాదాపు ముప్పై మంది మీద కేసు నమోదు చేసినట్టు ముంబై పోలీసులు చెబుతున్నారు. అంతేకాదు, రణవీర్ తప్పుడు వ్యాఖ్యలపై పలువురు ఎంపీల ఫిర్యాదు చేయటంతో పార్లమెంటరీ ప్యానెల్లో రణవీర్ను విచారించే అవకాశం ఉందని చెబుతున్నారు. ప్యానెల్ విచారణకు హాజరు కావాలని ఈ యూట్యూబర్కు నోటీసులు అందే అవకాశం ఉంది. అయితే అల్లాబాడియా ఈ మొత్తం వ్యవహారంపై స్పందిస్తూ చెంపలేసుకున్నాడు. తాను తప్పు చేశానని, క్షమించాలని వేడుకుంటున్నాడు. దీనికి సంబంధించి ఒక వీడియోను విడుదల చేశాడు. అయితే అతడి క్షమాపణల్ని ఎవరూ సీరియస్గా తీసుకోవటం లేదు. మరోవైపు ఈ వ్యవహారాన్ని సుమోటోగా స్వీకరించింది Mumbai cyber department. I T act కింద కేసు నమోదు చేసింది. ఈ షోకు సంబంధించి మొత్తం పద్దెనిమిది ఎపిసోడ్స్ను తొలగించేందుకు చర్యలు చేపట్టారు. తాజాగా జాతీయ మహిళా కమిషన్ కూడా స్పందించి రణవీర్తో పాటు మిగిలిన వారికి సమన్లు జారీ చేసింది. ప్రస్తుతం ఇంటర్నెట్ యుగంలో ఎంత పేరు వస్తే అంత జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే పేరు తీసుకువచ్చిన సోషల్ మీడియానే ఆ తర్వాత ఆ పేరు చెప్పుకోవాలంటే భయపడేలా చేస్తోంది. ఈ రోజు ప్రతి ఒక్కరి చేతిలో స్మార్ట్ ఫోన్ కామన్ అయిపోయింది. ప్రతి ఒక్కరికి సోషల్ మీడియాలో అకౌంట్స్ ఉంటున్నాయి. తమ జీవితంలో జరిగిన ప్రతి చిన్న వేడుకను సోషల్ మీడియాలో షేర్ చేసుకుంటున్నారు. అలాగే సోషల్ మీడియా నుంచి డబ్బులతో పాటు సెలబ్రిటీ స్టేటస్ కూడా సంపాదించుకుంటూ జీరోలు కూడా హీరోలుగా మారి ఎంజాయ్ చేస్తున్నారు. ఈ మధ్యలో ఏదైనా తేడా వస్తే అదే సోషల్ మీడియా హీరోలను జీరోలుగా చేసి వారి జీవితాలను పూర్తిగా అస్తవ్యస్తం చేస్తుంది. అందుకే సోషల్ మీడియాలో నిత్యం జీవించేవారు మాట్లాడేటప్పుడు, ఏదైనా పని చేసేటప్పుడు ఖచ్చితంగా జాగ్రత్తగా ఉండాలి. లేదంటే రణవీర్ అల్లాబాడియా జీవితంలా ఒక్కసారిగా తలకిందులైపోతుంది. అందుకే పెద్దలు అంటూ ఉంటారు, అద్భుతమైన విజయాన్ని సాధించటం తేలికే, కానీ దాన్ని నిలుపుకోవటం, ఆ గౌరవ మర్యాదల్ని కొనసాగించటమే కష్టమని. మరి మీ అభిప్రాయమేంటో మాకు కామెంట్ చేయండి. ఇలాంటి ఫాస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.